ఇక్కడ చూస్తే అన్న టైర్ల కొట్టు అన్న ఉన్నట్టుంది. ఈ అన్నతో కొద్దిగా జోలి పెడదాము, అన్న ఎట్టట్టుందో పరిస్థితి. నమస్తే పెద్దనా.
నమస్తేనే.
అబ్బా అబ్బా అబ్బా, ఎండ ఏమి ఎండ వెళ్తుంది ఏమే నాయన.
ఎండ బాగా కొడుతుంది కానీ.
నమస్తే అన్న, నా పేరు R Telugu Komuraiah.
నమస్తే.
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 ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు రమేష్.
రమేష్. ఏమన్నా ఈ వ్యాపారం ఎట్టుంది గాలి మిషన్?
ఏంది సార్, గిరాకు లేదు, ఏం లేదు.
అంతేనా? టైర్ల కొట్టు ఉంటుంది కానీ ఎండాకాలం మంచి సీజనే కానీ ఇప్పుడు.
ఏ సీజనే కానీ బండ్లు లేవు, ఏం లేవు సరిగా. మొత్తం మార్కెట్ డౌనే ఉంది అంతా, ఏం లేదు, జర టైట్ పొజిషనే ఉంది మొత్తం.
అంతేనా? టైటే ఉందా? ఎండాకాలం సీజన్ వస్తూనే ఉంది ఇక ఇప్పుడు టైర్లు.
సీజనే కానీ అనేది బండ్లు తిరుగుతలేవు, ఏం లేవు. ఇక్కడ మైనింగ్ ఉండే మైనింగ్ బంద్ అయిపోయింది, బండ్లు లారీలు లేవు, ఏం లేవు. ఇక మనకు ఆ బైకులతోటి కూడా సరిగా లేదు అంత.
ఎన్నాళ్ళు అయిందన్న ఈ కొట్టు పెట్టి?
ఇక్కడ ఒక నాలుగైదు సంవత్సరాలు అయిపోయింది.
నాలుగైదేళ్ళు అయింది. ఇన్నాళ్ళ సంది ఇన్ని నడిపిస్తున్నా.
ఈయనే నడిపిస్తున్నా.
ఇక్కడ ఇక్కడ మైనింగ్ గీనింగ్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ బండ్లు గిట్ట లారీలు గిట్ట తిరుగుతాయిగా, బాగుండదా గిరాకీ?
ఇప్పుడు లేదు అంత, అప్పుడు ఉండే కానీ ఇప్పుడు లేదు. మైనింగ్ అనేది బంద్ అయిపోయిన సంది మనకు అనేది బండ్లు తిరుగుతలేవు, దందా అవుతలేదు, ఏం లేదు, ఇబ్బంది ఏముంది అంతా.
అంతేనా? ఎట్లా డే అండ్ నైట్ ఉంటావా? ఎట్లా నైట్ బంద్ చేసుకు డేలోనే ఉంటావా?
లే డేలే డే డేలోనే ఉంటాను, డేలోనే ఉంటా.
ఎంతమంది అన్న పిల్లలు?
నాకు ఒక కొడుకో బిడ్డే.
ఇంకా ఏం సంగతి అన్న, ఎట్టెట్టుంది కాలము పరిస్థితి ఎట్టుంది?
ఏముంది, ఎండ చంపుతూనే ఉంది, పబ్లిక్ తిరుగుతలేరు, ఏం లేదు, దందా లేదు, ఏం లేదు.
అంతేనా?
ఎట్లా చేద్దాం, ఏం కథ, బతకాలంటే కష్టం అయిపోయింది.
అరే రామా, ఏమి ఇబ్బంది ఇట్లా ఏమైనా ఇబ్బందులు ఉంటాయా నీకు? ఏమైనా మంచి చెడు?
ఇక ఇబ్బందులు అంటే ఇక అది దంద నడుస్తుంటే ఏం కాదు, దాంట్లో ఇబ్బంది ఏం చేసుకో. రెక్క ఆడితేనే ఒక మనకు రెక్క అనేది ఇక ఆడ బండ్లు తిరుగుతున్నాయి ఇక మనకు అన్ని మైనింగ్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ అన్నీ నడుస్తుంటాయి, బండ్లు తిరుగుతుంటాయి, మనకు నాలుగు పైసలు వస్తుంటాయి, పంచర్లు అయితే అన్నీ అవుతాయి.
అవును, అదే అదే అదే
ఆ దంద లేకపోయా ఏం లేకపోయా ఇక ఏం చేద్దాం.
అట్లా ఉంది. నీకు సొంతం ఇల్లు ఉందానే?
సొంతం ఇల్లు లేదా, కిరాయి కిరాయి ఇది కిరాయి ఈడ రెంటే
కిరాయేనా? ఈ దుకాణం కూడా కిరాయేనా? కిరాయి కట్టాల్సిందే. ఎంత కట్టాలి కిరాయి?
మూడు వేలు చిల్లర.
ఓయమ్మనే, మూడు వేలు కిరాయి కట్టుకొని నీకు ఏం వెళ్తాయని మరి ఇప్పుడు సీజన్ అన్ సీజన్ అంటున్నావు.
ఇక ఏం చేద్దాం, ఇక ఇక ఈ ఫీల్డ్లో మనం దగ్గర దగ్గర దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాం మనం. ఇక ముప్పై ఏళ్ళు చేస్తున్నాం.
అమ్మమ్మమ్మమ్మమ్మ, ముప్పై ఏళ్ళ సంది చేస్తున్నావా పంచర్లు?
ఇక దీన్ని తప్పించి వేరేదైతే చేయలేకపోతున్నాం. ఇక లాభమా నష్టమా అన్నాడు దీని మీదనే ఉన్నాం.
ఇంకా అదే పని వస్తుంది కాబట్టి ఇంకా
ఇక వేరే పని వేరే పని చేయలేకపోతున్నాం, ఏం లేదు ఇళ్ళనే.
ఇళ్ళనే సెట్ అయిపోయినావు.
ఇక నేను చదువుకోలేదే పెద్దగా, అంతే ఏం చదువు మామూలుగా ఏదో అప్పుడు చదువుకున్నాం అట్లా అంతే అంతే.
ఏం చదువుకున్నావు అన్నా? చదువుకో అసలు. ఏదో అక్షరం తెలివి వరకు చదివినావు.
ఇక
చదువు సంతకాన్ని సాగించినవి ఇక.
ఇక అందుకోసం నేను చదువుకోలేక మా పిల్లల్ని చదివిస్తున్నా, ఏదో భగవంతుడు చూస్తాడు అన్నాడు.
అదేలే. ఎంత వస్తాయన్నా పొద్దుకులు చేస్తే?
ఇక దందా పట్టి ఉంటుంది, దాన్ని ఎంత అని చెప్పలేము.
అదేలే. అంటే మ్యాక్సిమం మేము మినిమం ఇట్లా ఇంత అని ఇంత ఐదు ఆరు వందలకైతే సాగులేదు.
వచ్చిందంటే ఒక ఐదు ఆరు వందలు సావులేదు, అటో ఇటో ఇక
ఇంకా ఐదు ఆరు వందలు అంటే నీకు ఈ రూమ్ రెంట్లు, ఈ కిరాయిలు
ఇక ఆడికాడికే అయిపోతుంది.
అట్లా ఉంది అట్లా.
ఇక దానికి ఎక్కువ లేదు, ఏం లేదు.
ఇంకా అయితే నీకు కిరాయి ఇల్లు, కిరాయి షటరు ఇవి పెట్టుకొని నువ్వు వస్తే ఐదు వందలు వస్తే ఏం మిగులుతుందమ్మా నీకు సంసారం?
ఏం చేద్దాం ఇక, మళ్ళీ వేరే పని చేయలేకపోతున్నాం. ఇక ఏంటంటే మా భార్య కూడా కొద్దిగా సీరియస్ ఉంది, దాంట్లో ఆమె సలనాచుకోతుంది, కొద్దిగా చేతితో ఇస్తుంది మా భార్య.
ఆహా. ఆమె ఏం పని చేస్తుంది?
ఇక ఆమె సీరియస్, మేము చాకలోళ్ళము,
అవునా, ఇస్త్రీ చేస్తుంది.
ఇస్త్రీ చేస్తుంది. ఇక ఆమె ఇక ఏదో జీవ ఉపాధి అనేది లే, ఈడ కాదు, మునుగునూరులో ఉంటాం, మునుగునూరులో ఇస్త్రీ షాపు.
ఎట్లా ఇంట్లోనే చేసుకుంటారా ఇస్త్రీ బట్టలు? ఆడ ఇస్త్రీ షాపు, ఆమెకి ఇంత వస్తాయి, చేదోడు వాదోడు
ఆమెకి ఇంత ఏదో చేతి ఒక చేతోడు కాకుండా ఇద్దరం కలిసి చేసుకుంటున్నాం అంతే.
ఇద్దరు చెరో రెక్క ఆడుతూ చెరో చెయ్యి ఆడితేనే ఇక సంసారం గడుస్తుంది.
ఇక ఇక గడుస్తూనే ఉంది అట్లా.
ఆమె బాగానే ఉంటుంది ఆ గిరాకీ ఇస్త్రీ బట్టలు ఇప్పుడు.
ఇక ఆమె మినిమం రెండు మూడు వందలు అయితే ఎక్కడ ఆమెకు, ఇక నాది ఒక ఐదు వందలు అనుకో.
అంటే మీరు ఉతికి ఇస్త్రీ చేస్తారా లేకపోతే ఓన్లీ ఐరనే?
లే కాలే ఐరనే, కాలే ఐరనే ఐరనే.
ఇద్దరు పని చేసుకుంటేనే
ఇక ఉతుకుదామన్నా ఇక్కడ ఎక్కడ నీళ్ళు ఉన్నాయి ఏం కథము, ఇక్కడ ఏం లేదు ఏం లేదు, ఎక్కడికి పోతాం ఎక్కడ పోతాం.
చెరువులు చెరువులు.
అప్పుడు అంటే గవర్నమెంట్ కట్టిస్తుండే హౌజులు గిట్ట అన్నీ ఉండే మనం ఏమని చేస్తుంటే, ఇప్పుడు ఏం లేకపోయా.
రజకులకు ఇప్పుడు అవి గవర్నమెంట్ మీకు వాషింగ్ మిషన్లు గిట్ట అప్పుడు ఇస్తానే కానీ
ఏ అది ఎవ్వరికి ఇవ్వాలి వాళ్ళకి ఇస్తారు దొంగలు కాదు, మాకేమి ఇవ్వలేదు, మాకు మాకు చెందలేదు.
ఇచ్చిర్రా ఇయ్యలేదు అసలు ఎవరికన్నా వచ్చినాయా?
వచ్చినాయి అంటారు కానీ ఎవరికి వచ్చినాయి మాకైతే మా వాళ్ళు దాఖలా లేదు.
గా అప్పుడు అనే కానీ
అది ఎవరు ఇక ఉన్నోనికే ఉన్నోని కదా, గరీబోని ఎవరు దేకరు అంతే. ఇక
సాకల ఐలమ్మ వంటి జాతిలో పుట్టిర్రు మీరు.
ఇక ఏం చేస్తాం ఇక,
అందరూ వాగ్దానాలు చేస్తారు కానీ మీకు హెల్ప్ చేస్తలేరు.
ఎవ్వరు చేస్తలేరు.
ప్రభుత్వ పథకాలు మీకు కూడా ఇచ్చారు అప్పుడు.
ఇచ్చురు అంటారు కానీ ఎవరికి ఇచ్చిర్రు, ఎవరికి ఏమి.
ఎవరికి ఇయ్యలే, మీకు మీకు లబ్ధి పొందలే ప్రభుత్వం ద్వారా.
మా నాకైతే ఇంత కూడా రాలే. మా చుట్టుపక్కల మా చుట్టాలలో కూడా అడిగిన రాలే.
ఎవరికి రాలే. అరే రే,
అంతా ఇబ్బందులు ఇబ్బందులే ఉన్నాయి అందరికీ అట్టే. ఇక ఇక గవర్నమెంట్ అంటే ఈ ప్రభుత్వం వచ్చి ఈ ఆమె అంటే ఆ ప్రభుత్వం ఆమె అంటే ఎవరు తీర్చలే మాకు, హెల్ప్ చేయలే, ఏం లేదు.
ఎవరు మీకు ఏం హెల్ప్ చేయలే. ఏ ప్రభుత్వం మారినా మీకు మీకు సాకల వాళ్ళకి ఏం హెల్ప్ చేయలే.
మా నాకు తెలిసిన మాటకు చెప్తున్నా, నా నా చుట్టాలతో చూసినా కానీ ఎవరికి చిన్న పైసా హెల్పింగ్ కాదు.
అదేలే, ఎవరికి హెల్ప్ చేయలే.
ఇప్పుడు నాకంటే సరే నేను ఒక్కోనంటే ఇంకా పడ్డాను, మళ్ళీ మా చుట్టాలలో కూడా అనేది లేదు.
ఉంటారు నూటికి వంద మందిలో కూడా నువ్వు నువ్వు చూసిన కాడికి ఎవరికి గవర్నమెంట్ లబ్ధి చెందలే.
నేను మా చుట్టాలలో అయితే ఎవరికి రాలేదు.
మీ నాన్న అమ్మ నాన్న ఏం చేసేదనా?
మా నాయన అనేది పోలీసు ఉండే అప్పుడు, ఇక ఆయన చనిపోయాడు ఎయిటీ టూలో రిటైర్మెంట్ అయ్యిండు.
అమ్మో,
ఇక నైంటీ టూలో చనిపోయాడు, నైంటీ త్రీలో చనిపోయాడు.
ఆహా, అమ్మో, నీ బుట్టలే అప్పుడు. ఇక
ఇక నైంటీ త్రీలో చనిపోయాడు.
మీకు భూమి లేదు, వ్యవసాయ భూమి వ్యవసాయ భూమి లేదు.
ఏం లేదు, భూమి ఏం లేదు మనకు.
అరే ఇక
ఇక మనం అప్పుడు చిన్నగా ఉన్నాము, ఇక మనకు పోలీస్ జాబ్ గిట్ట ఏం రాలేదు మనకు.
రాలేదు, ఏజ్ సరిపోలే, చదువు లేదు, ఏజ్ లేదు.
ఇక మనం చదువుకోలే కూడా. మనం మా నాయన రిటైర్మెంట్ అయినప్పుడు మేము ఒక నేను దాదాపు ఎనిమిదేళ్ళు ఉన్నా. మళ్ళీ ఇక మా నాయన చనిపోయినప్పుడు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నా. ఇక అట్లా ఇక ఇక మనకేం రాలే.
అట్లా కాబట్టి నీకు ఉద్యోగం రాలేకపోయింది.
ఇక ఇక మనకు ఎవరు చేతునియలే, మనం ఏం చేయలే.
మీరు అక్క చెల్లెళ్ళు ఎంతమంది అన్న నీ తోట?
మేము నలుగురం అన్నదమ్ములము, నలుగురు అక్క చెల్లెలు, అందరు అందరు సెట్ అయిపోయారు.
అందరు ఫ్యామిలీలే, అందరు సెట్ అయ్యారు.
ఇక అందరూ అంతనే ఉన్నారు, ఎవ్వరు ఇంత గట్టిగా లేదని లేదు,
అంతే. మీకు రజకులు గవర్నమెంట్ ఏం హెల్ప్ చేయలే.
ఏం హెల్పింగ్ చేయలేదు మా మటుకు.
ఇన్నాళ్ళ సంధి ఒకటే చెప్తారు కానీ అలా టీవీలల్లో ఒకటే అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, వాళ్ళకు బండలు కట్టిస్తాను, దోబి ఘాట్లు కట్టిస్తామన్నారు,
ఇక అది ఇక దోబి కట్టిస్తా అన్నారు, ఆ ఇస్త్రీ ఇస్తున్నారు, పత్తిలు ఇస్తున్నారు, అవి ఇస్తారు. ఏ ఎవరికి మా ఇప్పుడు మాకంటే సార్ మా చుట్టాలకు, మాకు తెలిసిన బంధువులకు కూడా అనేది ఎవరికి రాలే.
కూడా ఎవరికి రాలే. ఇస్త్రీ పెట్టెలు అన్నారు, దోబి ఘాట్లు అన్నారు, మరి అవి అవి వాషింగ్ మిషన్లు అన్నారు, మీకు ఏం ఇయ్యలే,
అది మా చుట్టాలలో కూడా రాలే అని చెప్తున్నా. ఇక వాళ్ళ చుట్టాలలో వచ్చింది, నా చుట్టాలు అయితే రాలే.
ఎవరికి రాలే.
ఇక
మరి మీకు ఎందుకు రాలేదని ఎవరిని అడగలే ఆ గవర్నమెంట్?
ఇక ఎవరిని అడుగుతాం చెప్పు నువ్వు.
మీరు ఎలక్షన్లు వచ్చినప్పుడు మీరు అడుగుతారు కదా, మీ నాయకుడు ముందరికి వచ్చినప్పుడు.
మా దగ్గరికి మా నాయకుడు ఎవరు వచ్చినా ఈయన ఆ అంటాడు ఆ అంటాడు, మళ్ళీ కథం. ఓటు పడ్డదాకానే వాళ్ళు ఓటు పడ్డాక పక్క జరుగుతూనే ఉంటారు, కథం అంతే.
ఏరు దాటినామంటే కథం, తెప్ప తగిలేయటమే. ఇంకా తెప్పతో ఏం పని మళ్ళీ ఎలక్షన్లు అయిపోయినాక.
ఇక అంతే. ఇక
మరి మీరు మళ్ళీ ఇంకెన్నడు రారా మీ కాడికి అడగరా?
ఇక మనం ఇక మనం పొద్దున్న లేచి ఆమె అక్కడే పని చేస్తుంది, మేము ఈయనే ఉంటే ఇక ఎవరు వస్తారు నా దగ్గరికి?
ఇక అంతే, మీ పని మీరే చూసుకుంటారు, ఇంకా అవన్నీ పట్టించుకోను.
ఏదో పోతిమా అంటే సంవత్సరం కాదు, ఐదు నెలలకు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓటేసి ఖాతం మళ్ళా ఉంది.
తెల్ల రేషన్ కార్డు ఉందా? మరి మీకు ఎందుకు మీరు మీరు మీ రజకులకు సంఘం అంటూ ఏం లేదా?
ఇక మాకు మునుగునూరులో ఉన్నాం కానీ సంఘం మేము దాంట్లో అనేది మేము చిరిగి కాలేదు, ఏం లేదు. మేము ఫస్ట్ మా చంద్రాయనగుట్ట ఉండే, చంద్రాయనగుట్టకి వెళ్ళి మునుగునూరుకి వచ్చినాయి.
చంద్రాయనగుట్ట.
ఈ పదేళ్ళు అవుతుంది వచ్చి. ఇక వాళ్ళతోటి మనం సంఘంలోకి అంత సరిగా అంతా పరిచయం పరిచయం ఊరు కానీ మనం వాళ్ళకి ఇక మీట్ కాలే. ఇక అంత వాళ్ళు కూడా మాకు మీట్ కాలే, మేము కూడా అట్లా.
ఇంకా మరి మీకు ప్రభుత్వం నుంచి ఏమన్నా పథకాలు ఇస్తే బాగుండని మీకు ఎప్పుడు అనిపించలేదా అని మరి మీరు?
ఇక ఎంత అనుకుంటూనే ఉంటాం కానీ ఎంత అనుకున్నా అంతే. ఇక తిరిగి తిరిగి మన చెప్పులు అరగాలి కానీ అవి వచ్చే నమ్మకం తక్కువ. ఇక వాళ్ళ మీద మనం ఆశ పడదు, మన రెక్కనే మనం చూసుకోవాలి, మన దారే మనం పట్టుకోవాలి. ఇక అది మనకు
కుల వృత్తులు అనేవి అంతరించిపోతున్నాయి. మీరు మీలాంటి వాళ్ళు ఇప్పుడు ఇలాంటి పనుల మీద పడితే మరి రేపు ఏదైనా కార్యాలు అయినప్పుడు మీతో చాలా పనులు ఉంటాయి. ఇప్పుడు ఇళ్ళల్లో మంచి కార్యం చెడు కార్యానికి మీకు పనులు ఏమేమి పనులు ఉంటాయి మరి మీకు తెలుసు కదా, అవి నడుస్తలేవా ఇప్పుడు?
ఇక పనులు ఉంటా తెలుసు, అట్లా ఏం లే కానీ ఏమున్నాయి కదా అంత తక్కువనే ఇప్పుడు. ఇప్పుడు అయినా ఈ కులమే చేయాలి ఈ పని, ఈ కులమే చేయాలి ఈ పని అని లేదుగా ఇప్పుడు.
లేదు.
ఎవరు వాడిది నా అది ఇప్పుడు ఉదాహరణ ఇప్పుడు లంబడోళ్ళు కూడా ఇస్త్రీ చేస్తారు.
హరి అమ్మ శారకు ఇక కుల వృత్తులు ఆడుండే, ఇక లమ్మడాయన చేసే, కొంబరాయన చేసే, కమరాయన చేసే ఇంకా.
ఇక ఏమున్నాయి చెప్పండి, ఇక ఏం చేసే చెప్పు నువ్వు. ఎవరిది ఏది అనేది ఈ కులము వీళ్ళు చేయాలని లేకుండా అయిపోయింది అంతా. ఇక అనేది అంతరిక్షిపోతుంది.
ఇప్పుడు మన ఊర్లో సొంత ఊరు ఇదేనా చంద్రాయనగుట్ట?
చంద్రాయనగుట్ట, చంద్రాయన చంద్రాయనగుట్ట మనం.
సరే, ఈ అన్న రజకులస్తుల బుట్టి కూడా ఈ గొప్ప పేరుకు పెద్దరికం అన్నట్టుగా అందరూ వచ్చి చెప్తున్నారు నాయకులు. కానీ కులాలు కుల వృత్తులు అంతరించిపోవడానికి ఇగో ఇలాంటి అన్నలకు ఎంకరేజ్మెంట్ లేక, కులాలకు ఎంకరేజ్మెంట్ లేక అన్న గాలి మిషన్ పెట్టుకుండు. ప్రతి ఫంక్షన్లకు చాకలోళ్ళతో పని ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. వాళ్ళు కన్న తల్లి తర్వాత కన్న తల్లి అంత అటువంటి వాళ్ళు అంటారు చాకల వాళ్ళని. మరి అన్నలకు ఎంకరేజ్మెంట్ లేక, ప్రభుత్వ సహాయాలు పొందక, పథకాలు లేక అన్న గాలి మిషన్ పెట్టుకుంటూ ఇలాంటి కుల కుల వృత్తులు అంతరించిపోకుండా మరి ప్రభుత్వాలు పట్టించుకొని కుల వృత్తుల్ని ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని మేము R Telugu ద్వారా మేము కోరుకుంటున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.